నందిపేట్ మండల కేంద్రంలో తైబజార్ వేలంపాట నిర్వహించారు. గ్రామ ప్రజల సహకారంతో తైబజార్ వేలంపాట నిర్వహించడం జరిగిందని పంచాయతీ కార్యదర్శి మహేందర్ తెలిపారు. వారపు సంతను ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వేల రూపాయలకు వేలంపాట పాడి సలీం దక్కించుకున్నారు. రోజువారీ సంతను ఒక లక్ష పదిహేను వేల రూపాయలకు వేలంపాట పాడి గాండ్ల సంతోష్ దక్కించుకున్నారు. అనంతరం వారిని గ్రామస్తులు ఘనంగా సన్మానించారు.
ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం దోబర్ పోతుంది. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం దోబర్ పోతుంది. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం చేప. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం రెండవసారి పోతుంది. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం ఒకటోసారి. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం రెండవసారి పోతుంది. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం రెండవసారి పోతుంది. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం రెండవసారి పోతుంది. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం రెండవసారి.
సంతనక.
నేడు నందిపేట గ్రామ పంచాయతీలో వారసంత వేలంపాట మరియు రోజువారీ సంత వేలంపాట నిర్వహించడం జరిగింది. వారసంత వేలంపాట షేక్ సలీం గారు ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వెయ్యికి పాడడం జరిగింది. డైలీ మార్కెట్ గాన్ల సంత్ గారికి లక్ష పదిహేను వేల రూపాయలకు ఇవ్వడం జరిగింది. ఈ వేలంపాట అనేది గ్రామ పెద్దల ఆధ్వర్యంలో, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో మరియు దీనికి మా ఎంపీఓ గారు రావడం జరిగింది. వీరి సమక్షంలో ఈ గ్రామం వేలంపాట నిర్వహించడం జరిగింది.
గాండ్ల సంతోష్ ఒక లక్ష పదిహేను వేలు రెండవసారి పోతుంది. గాండ్ల సంతోష్ ఒక లక్ష పదిహేను వేలు రెండవసారి పోతుంది.
గాన్ల సంతోష్ ఒక లక్ష పదిహేను వేలు రెండోసారి పోతుంది. గాన్ల సంతోష్ ఒక లక్ష పదిహేను వేలు రెండోసారి పోతుంది.
షేప్లో వస్తుంది.
గాన్ల సంతోష్ ఒక లక్ష పదిహేను వేలు చేప. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం దోబర్ పోతుంది. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం దోబర్ పోతుంది. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం చేప. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం రెండవసారి పోతుంది. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం ఒకటోసారి. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం రెండవసారి పోతుంది. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం రెండవసారి పోతుంది. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం రెండవసారి పోతుంది. ఎనిమిది లక్షల ఇరవై ఒక వెయ్యి షేక్ సలీం రెండవసారి.
నేడు నందిపేట గ్రామ పంచాయతీలో వారసంత వేలంపాట మరియు రోజువారీ సంత వేలంపాట నిర్వహించడం జరిగింది. వారసంత వేలంపాట షేక్ సలీం గారు ఎనిమిది లక్షల ఇరవై ఒక్క వెయ్యికి పాడడం జరిగింది. డైలీ మార్కెట్ గాన్ల సంత్ గారికి లక్ష పదిహేను వేల రూపాయలకు ఇవ్వడం జరిగింది. గ్రామ పెద్దల ఆధ్వర్యంలో, గ్రామ ప్రజల ఆధ్వర్యంలో మరియు దీనికి మా ఎంపీఓ గారు రావడం జరిగింది. వీరి సమక్షంలో ఈ గ్రామం వేలంపాట నిర్వహించడం జరిగింది.